అమెరికాలో ఒక భయంకరమైన జైలును చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. అక్కడ చాలామంది ఖైదీలు ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటారు. అదే జైల్లో మన హీరో పాలు ఒక ప్రిజనర్ గార్డుగా పనిచేస్తూ ఉంటాడు. కట్ చేస్తే పాల్ బాత్రూంలో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. పాపం అతనికి ఒక రకమైన ఇన్ఫెక్షన్ రావడంతో యూరిన్ పాస్ చేయాలంటేనే నరకం కనిపిస్తూ ఉంటుంది. అప్పుడే అతనితో పాటు పనిచేసే ఇంకొక వ్యక్తి అక్కడికి వచ్చి జైలుకి ఒక కొత్త ఖైదీ వచ్చాడని చెప్తాడు. బయట పెర్సీ అనే ఇంకొక గార్డు కొండంత సైజులో ఉన్న ఒక ఖైదీని లాక్కుని వస్తూ ఉంటాడు. ఆ పెర్సీ గాడు కావాలనే dead man walking, dead man walking అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. దాని అర్థం ఏమిటంటే ఆ ఖైదీకి మరణశిక్ష పడింది, ఇతను తొందరలోనే చనిపోబోతున్నాడని అందరికీ తెలిసేలా చెప్పడం. ఈ పెర్సీ ఒక నెంబర్ 1 దుర్మార్గుడు. ఖైదీలను మనుషుల్లాగా కూడా చూడడు. తర్వాత ఆ కొత్త ఖైదీని లోపలికి తీసుకొస్తారు. అక్కడ పాల్ ఉంటాడు. పాల్ అతన్ని సెల్లోకి తీసుకెళ్లి పేరు అడుగుతాడు. అతను తన పేరు John Coffey అని చెప్తాడు. చూడడానికి ఆజానుభావుడిలా ఉన్నా కూడా అతని మనసు, మాటలు మాత్రం ఒక చిన్న పిల్లల్లో ఉంటాయి. అతను పాల్తో రాత్రిపూట లైట్లు ఆపరు కదా, నాకు చీకటంటే భయం అని అమాయకంగా అడుగుతాడు. దానికి పాలు నువ్వేం భయపడకు, ఇక్కడ ఎప్పుడు వెలుతురే ఉంటుంది అని ధైర్యం చెప్తాడు. తర్వాత సెల్ నుంచి బయటకు వెళ్లే ముందు జాను పాలు వైపు చేయి చెప్తాడు. అది చూసి మిగతా గార్డులందరూ కూడా అలర్ట్ అయిపోతారు. కానీ పాలు మాత్రం ఏమాత్రం భయపడకుండా అతనితో షేక్ హ్యాండ్ ఇస్తాడు. అయితే పాలు బయటికి వెళ్ళగానే జాన్ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. నేను ఆపడానికి చాలా ప్రయత్నం చేశాను, కానీ నా వల్ల కాలేదని ఏడుస్తూ ఉంటాడు. అతని మాటలు పాలుకి అసలు అర్థం కావు. దీంతో పాలు ఆ ఖైదీ ఫైల్ ఓపెన్ చేసి చూస్తాడు. అప్పుడే మనకు John Coffey ఈ జైలుకి ఎందుకు వచ్చాడో అన్న షాకింగ్ నిజం తెలుస్తుంది. ఒక ఊర్లో ఇద్దరు చిన్న పాపలు ఉన్నట్టుండి మాయమైపోతారు. ఊరంతా వాళ్ళని వెతుక్కుంటూ ఒక అడవిలోకి వెళ్తే అక్కడ ఒక చోట జాన్ ఒడిలో ఆ ఇద్దరు పాపల శవాలుంటాయి. జాన్ మాత్రం పిచ్చివాడిలాగా ఏడుస్తూ నేను ఆపడానికి ప్రయత్నం చేశాను, కానీ ఆపలేకపోయానని అరుస్తూ ఉంటాడు. దాంతో ఈ రాక్షసుడే ఆ పాపలను చంపాడని అందరూ అనుకుంటారు. అందుకే అతనికి కోర్టు మరణశిక్ష విధిస్తుంది. ఆ ఫైల్ చదివిన తర్వాత పాల్ ఆలోచనలో పడతాడు. తర్వాత తన తోటి గార్డులతో కలిసి ఆ ఎలక్ట్రిక్ చైర్ని శుభ్రం చేస్తూ ఉంటాడు. మరణశిక్ష పడిన ఖైదీలను ఇదే చైర్లో కూర్చోబెట్టి వాళ్ళు చనిపోయేంత వరకు కరెంట్ షాక్ ఇస్తూనే ఉంటారు. తర్వాత ఇంతలో బయట నుంచి వీళ్ళకి నవ్వులు వినిపిస్తాయి. బయటకు వెళ్ళి చూస్తే వాళ్ళ తోటి గార్డు ఒక అతను పగలబడి నవ్వుతూ ఉంటాడు. అతను వాళ్ళిద్దరిని ఎదురుగా చూడమని సైగ చేస్తాడు. అక్కడ చూస్తే అక్కడ ఒక ఎలుక ఉంటుంది. ఆ గార్డు ఇచ్చిన బిస్కెట్ ముక్కని కొరుక్కొని తింటూ ఉంటుంది. ఆ బిస్కెట్ తినడం అవ్వగానే ఆ ఎలుక పక్కనే ఉన్న ఒక చీకటి గదిలోకి వెళ్ళిపోతుంది. ఇది చూసి ఆ ముగ్గురు గార్డులకి ఒక అనుమానం వస్తుంది. ఈ ఎలుక జైల్లో ఎక్కడైనా కన్నం పెట్టేస్తే ఆ కన్నాన్ని పెద్దది చేసి ఖైదీలందరూ పారిపోయే అవకాశం ఉందని టెన్షన్ పడతారు. వెంటనే ఆ ఎలుకను పట్టుకోవడానికి చీకటి గదిలో ఉన్న సామానంతా బయటపడేస్తారు. కానీ పాపం ఆ ఎలుక మాత్రం వాళ్ళకి దొరకదు. సో ముగ్గురు గార్డులు కలిసి ఒక చిన్న ఎలుకను పట్టుకోలేకపోయామేంట్రా అని వాళ్ళని వాళ్ళే తిట్టుకుంటారు.
తర్వాత మరుసటి రోజు ఆ ఎలుక మళ్ళీ అక్కడికి వస్తుంది. ఇద్దరు గార్డులు దాన్ని చూసి తినడానికి బిస్కెట్ ఇస్తారు. అదే సమయానికి మన పెర్సీగాడు అక్కడే ఉంటాడు. వీడికి జాలి దయ లాంటివి ఏమి ఉండవు. ఈ ఎలుకని ఇక్కడే చంపేయాలని ఫిక్స్ అయిపోతాడు. కానీ ఆ ఎలుక చాలా తెలివైంది. అతని నుంచి తప్పించుకుని మళ్ళీ అదే చీకటి గదిలోకి పారిపోతుంది. పెర్సీకి విపరీతమైన కోపం వస్తుంది. ఆ గదిలో ఉన్న సామానంతా కూడా బయటకు విసిరేస్తాడు. అప్పుడే పాల్ అతని స్నేహితుడు అక్కడికి వస్తారు. పాల్ స్నేహితుడు పెర్సీతో, నిన్న మేము కూడా ఇదే పని చేసాం, అది దొరకలేదు అని చెప్పబోతాడు. కానీ పాల్ అతని ఆపి, వాడిని చేయనివ్వు, కాసేపు వాడికి కూడా టైంపాస్ అవుతుంది కదా అని సైగ చేస్తాడు. పెర్సీ ఆ గదిలో ఉన్న ప్రతి వస్తువును బయటపడేస్తాడు. కానీ ఆ ఎలుక మాత్రం కనిపించదు. అతని కష్టమంతా బూడిదలో పోసిన పన్నీరైపోతుంది. పైగా బయటపడేసిన సామానంతా మళ్ళీ వాడే లోపల పెట్టాలి. ఆ కోపంలో ఒక గార్డుతో దురుసుగా ప్రవర్తిస్తాడు. వెంటనే పాల్ పక్కన ఉన్న గార్డు పెర్సీ కాలర్ పట్టుకుంటాడు. అప్పుడు పెర్సీ, నాతో తేడాగా ప్రవర్తిస్తే నీ ఉద్యోగం ఓడగొడతాను అని బెదిరిస్తాడు. నిజానికి ఆ పెర్సీకి ఇక్కడ గవర్నర్తో కొంచెం పరిచయం ఉంటుంది. దాంతోనే వాడు ఇలా రెచ్చిపోతూ ఉంటాడు. ఆ రోజుల్లో ప్రపంచమంతటా ఆర్థిక మాంద్యం నడుస్తూ ఉంటుంది. ఉద్యోగాలు దొరకడమే గగనం. అందుకే ఎవరు కూడా తమ ఉద్యోగాన్ని రిస్క్లో పెట్టడానికి ఇష్టపడరు. కానీ పాల్ మాత్రం వాడిని బెదిరింపులకి భయపడడు. అతను పెర్సీతో, నీకు ఎక్కడి వరకు పలుకుబడి ఉందో నాకు తెలుసు, కానీ ఈ రోజు తర్వాత ఏ గార్డునైనా బెదిరించావో మా ఉద్యోగాలు పోయినా పర్వాలేదు, మేము మాత్రం సైలెంట్గా ఉండమని వార్నింగ్ ఇస్తాడు. తర్వాత మరుసటి రోజు పాల్ డ్యూటీలో ఉన్నప్పుడు అతనికి ఎవరో నవ్వుతున్న శబ్దం వినిపిస్తుంది. వెళ్ళి చూస్తే ఆ శబ్దం డెల్ అనే ఒక ఖైదీ గది నుంచి వస్తూ ఉంటుంది. ఆ గదిలో వీళ్ళందరినీ 3 చెరువులు నీళ్లు తాగించిన ఆ ఎలుక ఉంటుంది. డెల్ ఆ ఎలుకను చూసి తెగ మురిసిపోతూ ఉంటాడు. ఇది నా పెంపుడు జంతువు, నేను చెప్పిన ప్రతి మాట వింటుందని చెప్తాడు. అతను ఒక దారపు ఉండను విసిరితే ఆ ఎలుక దాన్ని తిరిగి తీసుకొస్తుంది. డెల్ ఆ ఎలుకకి Mr. Jingles అని పేరు పెడతాడు. పక్క సెల్లులో ఉన్న John Coffey, మీ ఎలుక చాలా తెలివైంది అని అంటాడు. నిజంగా అతను 7 అడుగుల శరీరంలో ఉన్న ఒక చిన్న పిల్లాడే. తర్వాత వెంటనే పాల్ని జైలు వార్డెన్ పిలుస్తాడు. అతని పేరు హాల్. హాల్ పాల్ ఇద్దరూ మంచి స్నేహితులు. వార్డెన్ పాల్తో, జైలుకి ఒక కొత్త ఖైదీ రాబోతున్నాడు, వాడు చాలా ప్రమాదకరమైన వాడు, ఒక దొంగతనం చేసేటప్పుడు ముగ్గురిని చంపేశాడు, అందులో ఒక గర్భవతి కూడా ఉంది అని చెప్తాడు. అదే సమయంలో వార్డెన్ చాలా బాధలో ఉంటాడు. ఎందుకంటే అతని భార్యకి బ్రెయిన్ ట్యూమర్ ఉంటుంది. ఆపరేషన్ చేయడానికి వీలు లేని చోట ఆ ట్యూమర్ ఉండడంతో ఆమె త్వరలోనే చనిపోబోతుందని డాక్టర్లు చెప్పేస్తారు. ఈ విషయం తెలుసుకొని వార్డెన్ చాలా ఎమోషనల్ అయిపోతాడు. నువ్వు చనిపోబోతున్నావని నా భార్యకి ఏ మొహం పెట్టుకుని చెప్పాలి అని కన్నీళ్లు పెట్టుకుంటాడు. మరోవైపు పాల్ కొత్త ఖైదీ విలియమ్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. కానీ తన యూరిన్ ఇన్ఫెక్షన్ వల్ల అతనికి నిలబడటానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అప్పుడే John Coffey అతన్ని పిలిచి కొంచెం జాగ్రత్తగా ఉండని హెచ్చరిస్తాడు. ఈ ప్రమాదకరమైన ఖైదీ విలియంని లోపలికి తీసుకురాగానే అతను ఉన్నట్టుండి గార్డులపై దాడి చేస్తాడు. శబ్దం వినగానే పాల్ కూడా అక్కడికి పరిగెడతాడు. కానీ విలియం పాల్ కాళ్ళ మధ్యలో బలంగా తంతాడు. పాపం పాలు అప్పటికే ఇన్ఫెక్షన్తో బాధపడుతున్న అతనికి ఆ దెబ్బతో ప్రాణం పోయినంత పని అయిపోతుంది. నొప్పితో అక్కడే పడిపోతాడు.
తర్వాత మెల్లిగా లేచి పాల్ తన రివాల్వర్ని విలియం వైపు గురిపెడతాడు. కానీ ఇక్కడ విలియం ఒక గార్డ్ని అడ్డు పెట్టుకుని ఉంటాడు. పక్కనే పెర్సీ కూడా నిలబడి ఉంటాడు. పాలు ఏం చేస్తున్నావు, వాడి మీద దాడి చేయని అరుస్తాడు. కానీ పెర్సీ భయంతో అక్కడే బిగుసుకుపోతాడు. ఇక్కడ పెర్సీ ఒక దుర్మార్గుడే కాదు, ఒక నెంబర్ 1 పిరికి పంది కూడా. అప్పుడే ఇంకొక గార్డు పెర్సీ చేతిలో ఉన్న లాఠీని లాక్కుని విలియంపై దాడి చేసి అతన్ని అదుపులోకి తీసుకుంటాడు. సో అందరూ తమ పనుల్లో నిమగ్నమై ఉంటారు. కానీ పాల్ మాత్రం నొప్పితో విలవిల్లాడుతూ నేల మీద పడిపోతాడు. అప్పుడే మళ్ళీ జాన్ గొంతు వినిపిస్తుంది. నా మాట విను, నీతో కొంచెం పని ఉంది అంటాడు. పాల్ ఆ నొప్పితోనే ఎలాగోలా అతని దగ్గరికి వెళ్తాడు. అతను దగ్గరికి రాగానే జాన్ అతను పట్టుకుని జైలు ఓతల వైపుకు లాగి పాల్కి ఎక్కడైతే ఇన్ఫెక్షన్ ఉందో సరిగ్గా అదే చోట తన చేతిని పెడతాడు. జాన్ అతను పట్టుకోగానే సెల్లులో బల్బు బొగ్గుమని వెలుగుతుంది. ఆ వెలుతురు తీవ్రతకి బల్బు కాస్త పేలిపోతుంది. అదే క్షణంలో పాల్కి ఉన్న నొప్పి మొత్తం మాయమైపోతుంది. తర్వాత John Coffey సెల్లులో కూర్చొని దగ్గడం మొదలు పెడతాడు. మరుక్షణమే అతని నోటి నుంచి బూడిద లాంటి నల్లటి పదార్థం బయటకు వచ్చి గాలిలో కలిసిపోతుంది. పాల్ ఆశ్చర్యంతో నువ్వేం చేసావని అడుగుతాడు. దానికి జాను, నీకు సహాయం చేశాను అంతే, కానీ నేను ఇప్పుడు చాలా అలసిపోయాను, పడుకోవాలి అని అంటాడు. పాల్ వెంటనే బాత్రూమ్కి వెళ్తాడు. అతనికి ఇప్పుడు ఎలాంటి నొప్పి ఉండదు. అతనికి పూర్తిగా నయమైపోయి ఉంటుంది. ఈ సంఘటనతో పాల్ దృష్టిలో John Coffey ఒక దేవదూతలాగా మారిపోతాడు. వెంటనే పాల్ జాన్ కేసును వాదిస్తూ లాయర్ దగ్గరికి వెళ్తాడు. జాన్ కాఫీకి పాత నేర చరిత్ర ఏమైనా ఉందా అని తెలుసుకోవాలనుకుంటాడు. ఆ లాయర్ ఆ సంఘటన జరిగిన రోజుకు ముందు John Coffey అనే వ్యక్తి ఉన్నట్లు ఎవ్వరికీ తెలియదు. మొదటిసారి అతన్ని ఆ అడవిలోనే ఆ ఇద్దరి పాపల శవాలతోనే చూశారు. బహుశా పని వెతుక్కుంటూ అటువైపు వచ్చి ఉంటాడని అందరూ అనుకుంటున్నారు అని చెప్తాడు. ఇదిలా ఉండగా మరొక ఖైదీ విలియం అందరినీ తెగ ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఒకసారి పాలు మొహం మీద ఉమ్మేస్తాడు, ఇంకోసారి ఘాటుల మీద యూరిన్ పోస్తాడు. ఒకరోజు అవకాశం చూసి మన పెర్సీగాని పట్టుకుంటాడు. వాడు వేధింపులకి పెర్సీ ఎంతలా భయపడతాడంటే అక్కడికక్కడే ప్యాంటు తడిచిపోతుంది. విలియం చేసే ఈ పనులకి అతన్ని తీసుకెళ్లి చీకటి గదిలో బంధిస్తారు. తర్వాత ఇప్పుడు డెల్ అనే ఖైదీకి ఉరిశిక్ష అమలు చేసే రోజు వస్తుంది. కానీ అతను తను చనిపోయిన తర్వాత తన ఎలుక Mr. Jingles ఎవరు చూసుకుంటారని చాలా దిగులు పడుతూ ఉంటాడు. ఒక గార్డు అతనికి ధైర్యం చెప్తూ, మేము నీ ఎలుకని ఒక సర్కస్కి పంపిస్తాం, అక్కడ అది చాలా బాగుంటుంది, సేఫ్గా కూడా ఉంటుందని మాటిస్తాడు. అప్పుడే ఆ ఎలుక సెల్లు నుంచి బయటకు వచ్చేస్తుంది. పెర్సీ దాన్ని చూసి ఏమీ తెలియనట్టు కావాలనే దాన్ని కాలు కింద వేసి నలిపి చంపేసి ముందుకు నడుస్తాడు. తర్వాత డెల్ తన ఎలుక చనిపోవడంతో పిచ్చివాడిలాగా ఏడుస్తూ ఉంటాడు. అక్కడే ఉన్న John Coffey ఇదంతా చూస్తూనే ఉంటాడు. అతను త్వరగా ఆ ఎలుకని నా దగ్గరికి తీసుకురండి అంటాడు. పాల్ ఆ చనిపోయిన ఎలుకని తీసి జాన్ చేతిలో పెడతాడు. జాన్ దాన్ని తన చేతిలోకి తీసుకుని దాని మీద గట్టిగా ఊదుతాడు. అతని చేతి మొదలు నుంచి ఒక ప్రశాంతమైన వెలుగు వస్తుంది. మళ్ళీ అతని నోటి నుంచి ఆ నల్లటి బూడిద లాంటి పదార్థం బయటకు వస్తుంది. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉండగానే మరుక్షణంలో ఆ ఎలుక బ్రతికి డెల్లు దగ్గరికి పరిగెడుతుంది. కానీ ఇప్పుడు డెల్లు మరణ సమయం ఆసన్నమవుతుంది. అతన్ని ఎలక్ట్రిక్ చైర్లో కూర్చోబెడతారు. ఈసారి ఉరిశిక్షకి ఇన్ఛార్జిగా పెర్సీ ఉంటాడు. నిజానికి నాకు ఒక ఉరిశిక్ష ఇన్ఛార్జిగా అవకాశం ఇస్తే నేను ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ మీద వెళ్ళిపోతానని పెర్సీ మాట ఇచ్చి ఉంటాడు.
దానికోసం ముందే అప్లై చేసుకుని ఉంటాడు. తనకున్న పలుకుబడితో అతనికి ట్రాన్స్ఫర్ కూడా మంజూరవుతుంది. సాధారణంగా మరణశిక్ష విధించేటప్పుడు ఖైదీల తల మీద ఒక తడి స్పాంజీని పెడతారు. దానివల్లే కరెంటు వేగంగా మెదడులోకి వెళ్ళి ఖైదీకి ఎక్కువ నొప్పి తెలియకుండా త్వరగా చనిపోతాడు. కానీ పెర్సీ కావాలని డెల్ తన మీద పొడిగా ఉన్న స్పాంజిని పెడతాడు. దాంతో డెల్ నరకయాతన అనుభవించి అత్యంత దారుణంగా చనిపోతాడు. డెల్ చావుకి కారణమైన పెర్సీని చూసి పాల్కి విపరీతంగా కోపం వస్తుంది. అతను పెర్సీని బెదిరిస్తూ, నువ్వు త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోకపోతే విలియం మాపై దాడి చేసినప్పుడు నువ్వు భయంతో వణికిపోయావని, చేతిలో ఆయుధం ఉన్నా కూడా దాడి చేయలేకపోయావని కంప్లైంట్ రాస్తాను. నువ్వు గార్డు ఉద్యోగానికి సరైనోడు కాదని, వాడు నిన్ను పట్టుకున్నప్పుడు భయంతో ప్యాంట్ తడిపేసుకున్నావని అందరికీ చెప్తానని వార్నింగ్ ఇస్తాడు. దాంతో భయపడిన పెర్సీ నేను వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతానని మాటిస్తాడు. తర్వాత పాల్ జాన్ సెల్ దగ్గరికి వెళ్ళేసరికి అతను ఏడుస్తూ ఉంటాడు. నేను డెల్లు పడిన బాధని అనుభవించగలిగాను. Mr. Jingles కూడా ఆ బాధని చూసింది, అందుకే అది అక్కడి నుంచి పారిపోయింది అని చెప్తాడు. ఆ తర్వాత తను చాలా అలసిపోయానని పడుకుంటానని అంటాడు. తర్వాత సీన్ కట్ చేస్తే పాల్ తన ఇంట్లో లంచ్ చేస్తూ ఉంటాడు. అతనితో పాటు పనిచేసే మిగతా మంచి గార్డులు కూడా అక్కడికి వస్తారు. వాళ్ళు John Coffey గురించి అతను ఎలుకను ఎలా బ్రతికించాడో మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు పాలు తన బ్లాడర్ ఇన్ఫెక్షన్ కూడా జానే నయం చేశాడని చెప్తాడు. ఇప్పుడు వాళ్ళందరూ కలిసి బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతున్న వార్డెన్ హాల్ భార్యకి సహాయం చేయాలని నిర్ణయించుకుంటారు. జాన్ కాఫీని రాత్రికి రాత్రి వార్డెన్ ఇంటికి తీసుకెళ్లాలని ప్లాన్ చేస్తారు. ఈ ప్లాన్ని అమలు చేసే ముందు వాళ్ళు పక్క సెల్లో ఉన్న విలియంకి బీర్లో నిద్రమాత్రలు కలిపి ఇచ్చి మత్తులోకి పంపుతారు. తర్వాత పెర్సీని పట్టుకుని చీకటి గదిలో వేసి బంధిస్తారు. అంతా సెట్ అయిపోయిన తర్వాత వాళ్ళు జాన్ని బయటకు తీసుకెళ్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఒక ఊహించని ట్విస్ట్ వస్తుంది. స్పృహలో లేడనుకున్న విలియం అకస్మాత్తుగా జాన్ చేయిని గట్టిగా పట్టుకుంటాడు. అంతే, జాన్ శరీరం మొత్తం విపరీతమైన నొప్పితో వణికిపోవడం మొదలు పెడుతుంది. అలా విలియం జాన్ని కాపాడతాడు. కానీ ఆ తర్వాత మళ్ళీ స్పృహ తప్పి పడిపోతాడు. ఆ తర్వాత జైలు బయటకు వచ్చిన జాను ఎన్నో ఏళ్ల తర్వాత ఆకాశంలో నక్షత్రాలను చూసి చిన్నపిల్లల్లా సంబరపడిపోతాడు. కిందకి వంగి నేల మీద ఉన్న గడ్డిని మట్టిని ప్రేమగా తాకుతాడు. ఆ సీన్ చూస్తే అతను ఈ భూమితో మాట్లాడుతున్నాడా అనిపిస్తుంది. శరీరమేమో కొండంత, కానీ మనసు మాత్రం 4 సంవత్సరాల పిల్లాడిది. తర్వాత వాళ్ళు జాన్ని ట్రక్కులో ఎక్కించుకుని వార్డెన్ ఇంటికి తీసుకెళ్తూ ఉంటారు. అప్పుడే ఒక గార్డు, మనం ఎక్కడికి వెళ్తున్నామో నీకు తెలుసా అని జాన్ అడుగుతాడు. దానికి జాను ఒక ఆవిడికి సహాయం చేయడానికి అని సమాధానం ఇస్తాడు. కానీ ఆ విషయం తనకెలా తెలిసిందో తనకే తెలియదు. తర్వాత వార్డెన్ ఇంటి బయట ట్రక్ ఆగగానే వార్డెన్ గారికి ఫ్యూజులు ఎగిరిపోతాయి. జైలు నుంచి ఎవడో ఖైదీ తన మీద పగ తీర్చుకోవడానికి వచ్చాడనుకుని గన్ను తీసుకుని రెడీ అయిపోతాడు. కానీ పాల్ అతనికి నచ్చజెప్పి మేము నీకు హెల్ప్ చేయడానికి ఇక్కడికి వచ్చామంటాడు. లోపలికి వెళ్ళి జాన్ని వార్డెన్ భార్య దగ్గరికి తీసుకెళ్తారు.
ఆవిడ ఒక భయంకరమైన వ్యాధితో బాధపడుతూ మానసికంగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. జాన్ ఆవిడ దగ్గరికి వెళ్తాడు. ఆవిడ నీ పేరేంటి అని అడుగుతుంది. అతను నా పేరు John Coffey, మనం తాగే కాఫీ లాంటిదే కానీ స్పెల్లింగ్ కొంచెం వేరు అని ఎప్పటిలాగే అమాయకంగా చెప్తాడు. ఆ వెంటనే అతను తన ముఖాన్ని ఆవిడ ముఖం దగ్గరికి తీసుకెళ్లి ఆమె శరీరంలో ఉన్న వ్యాధిని మొత్తం తన శ్వాస ద్వారా లోపలికి లాగేసుకుంటాడు. కానీ ఈసారి ప్రతిసారిలాగా ఆ నల్లటి బూడిద లాంటిది అతని నోటి నుంచి బయటికి రాదు. దీంతో జాన్ పరిస్థితి చాలా దారుణంగా మారిపోతుంది. అక్కడ వార్డెన్ భార్య మాత్రం పూర్తిగా కోలుకుంటుంది. కానీ జబ్బు చేసినప్పటి నుంచి ఏమీ గుర్తులేని ఆమె జాన్ చూసి మళ్ళీ నీ పేరేంటి అని అడుగుతుంది. అతను చెప్పేలోపే ఆవిడ John Coffey అని పిలుస్తుంది. అంటే జాన్కి సంబంధించిన కొన్ని విషయాలు ఆమెకి గుర్తున్నాయి. ఆమె జాన్ దగ్గరకు వచ్చి, నేను ఒక కలగన్నాను, అంతా చీకటిగా ఉంది, కానీ నువ్వు ఒక వెలుగులా నా దగ్గరకు వచ్చి నన్ను కాపాడావు అని చెప్తుంది. ఆ కృతజ్ఞతతో తన మెడలో ఉన్న చైన్ తీసి జాన్కి బహుమతి చేసి అతన్ని కౌగిలించుకుంటుంది. తర్వాత తిరిగి జైలుకు వచ్చిన తర్వాత జాన్ పరిస్థితి ఇంకా విషమంగా ఉంటుంది. మరోవైపు త్వరలో ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ తీసుకుంటానని మాట ఇవ్వడంతో పెర్సీని చీకటి గది నుంచి బయటకు తీస్తారు. బయటకు వచ్చిన పెర్సీ జాన్ సెల్ దగ్గర నుంచి వెళ్తూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే జాన్ ఒక్కసారిగా పర్సీని తన వైపుకు లాగి వార్డెన్ శరీరం నుంచి తీసుకున్న ఆ భయంకరమైన వ్యాధిని మొత్తం పర్సీ శరీరంలోకి పంపించేస్తాడు. పర్సీ పరిస్థితి తలకిందలైపోతుంది. అతను తూలుతూ కళ్ళల్లో ప్రాణం లేకుండా నడుస్తూ నేరుగా విలియం సెల్ దగ్గరికి వెళ్తాడు. తన గన్ను తీసి విలియం మీద టపీ టపీమని బుల్లెట్ల వర్షం కురిపిస్తాడు. ఆ తర్వాత తను కూడా కింద పడిపోయి విలవిలా కొట్టుకుంటూ ఉంటాడు. ఇప్పుడు అచ్చం అలాంటి నల్లటి బూడిదే పర్సీ నోట్ల నుంచి బయటకు వస్తుంది. ఈ సీన్ మొత్తం చూసిన తర్వాత పాల్కి విషయం అర్థమవుతుంది. జాన్ ఏదో పెద్ద ప్లానే చేశాడని తెలుసుకుంటాడు. వార్డెన్ భార్య ఉన్న వ్యాధి ఇప్పుడు పర్సీకి సంక్రమించి ఉంటుంది. పాల్ జాన్ దగ్గరికి వెళ్ళి ఎందుకు ఇలా చేశావని అడుగుతాడు. దానికి జాను, వాళ్ళిద్దరూ చాలా చెడ్డవాళ్ళు. ఆ రోజు విలియం నా చేయి పట్టుకున్నప్పుడే నేను అతని లోపలికి తొంగి చూశాను. వాడు ఎలాంటి వాడో తెలుసుకున్నాను. నా చేయి పట్టుకుని నీకే చూపిస్తా అంటాడు. పాలు జాన్ చేతను పట్టుకోగానే అతని కళ్ళ ముందు ఒక ఫ్లాష్ బ్యాక్ ప్లే అవుతుంది. ఇన్నాళ్ళు జాన్ మీద ఉన్న ఇద్దరు అమ్మాయిల హత్య నేరాన్ని నిజానికి చేసింది విలియం అని పాల్కి తెలుస్తుంది. అందుకే జాన్ పర్సీని ఒక ఆయుధంగా వాడుకుని విలియంని చంపేశాడు. తర్వాత మరుసటి రోజు వార్డెన్ పాల్తో నిన్న రాత్రి జరిగిన దానికి మా ఇంట్లో జరిగిన దానికి ఏమైనా సంబంధం ఉందా అని అడుగుతాడు. కానీ పాల్ ఏమీ లేదని చెప్తాడు. తర్వాత ఇక పర్సీని అతను ఎక్కడికైతే ట్రాన్స్ఫర్ అవ్వాలనుకుంటున్నాడో అదే మెంటల్ హాస్పిటల్లో పేషెంట్గా చేర్పిస్తారు. ఇప్పుడు పాల్కి జాన్ నిర్దోషి అని పూర్తిగా స్పష్టమవుతుంది. అతను జాన్ దగ్గరికి వెళ్ళి, నేను నిన్ను ఇక్కడ నుంచి చాలా దూరం పంపించగలను, నిన్ను ఎవరు పట్టుకోలేరు, నీకేం కావాలో చెప్పు అని అడుగుతాడు. కానీ జాన్ ఆ మాటలకి ఒప్పుకోడు. ఈ స్వేచ్ఛతో నేను అలసిపోయాను. ఈ ప్రపంచంలో మనుషులు ఒకరినొకరు ద్వేషించుకోవడం చూసి చూసి నేను విసిగిపోయాను. ప్రతిరోజు వాళ్ళ బాధను నేను అనుభవిస్తున్నాను. నా వల్ల కావడం లేదు. దయచేసి నాకు శిక్ష విధించి ఈ నరకానికి ఒక ముగింపు పలకండి అని వేడుకుంటాడు.
ఆ మాట వినగానే పాల్ గుండె బరువెక్కిపోతుంది. నువ్వు నిర్దోషమని తెలిసి కూడా నేను నిన్ను ఎలా చంపగలను? రేపు దేవుడికి ఏం సమాధానం చెప్పాలి అని బాధపడతాడు. దానికి జాన్ శాంతంగా, నువ్వు నాకు శిక్ష వేయడం లేదు, సహాయం చేస్తున్నావు. నేను ఇప్పుడు ఈ ప్రపంచంలో ఉండాలనుకోవడం లేదు అని అంటాడు. తర్వాత పాలు చనిపోయే ముందు నీకేం కావాలో కోరుకో అని అడుగుతాడు. సో అప్పుడు జాను కొన్ని తినే పదార్థాలు అడిగి ఒక సినిమా చూడాలని తన చివరి కోరికగా చెప్తాడు. అందరూ కలిసి జాన్కి ఆ సినిమా చూపిస్తారు. ఇక జాన్కి శిక్ష అమలు చేసే రోజు వచ్చేస్తుంది. పాల్ మిగతా గార్డులు జాన్ దగ్గరికి వెళ్తారు. అప్పుడు జాన్ వాళ్ళతో, నాకు ఈరోజు ఒక కల వచ్చింది. అందులో Mr. Jingles ఒక సర్కస్కి చేరుకున్నాడు. అక్కడ చాలా మంది పిల్లలు ఉన్నారు. విలియమ్స్ చేతిలో చనిపోయిన ఆ ఇద్దరు అమ్మాయిలు కూడా అక్కడే ఉన్నారు అని చెప్తాడు. తర్వాత జాన్ని ఎలక్ట్రిక్ చైర్ దగ్గరికి తీసుకెళ్తారు. ఆ అమ్మాయిల తల్లిదండ్రులు, బంధువులు కూడా అక్కడే ఉంటారు. వాళ్ళు జాన్ చూసి నానా మాటలు అంటారు. వాళ్ళ ద్వేషాన్ని, వాళ్ళ బాధని జాన్ మౌనంగా అనుభవిస్తూ ఉంటాడు. అప్పుడు పాల్ జాన్తో చివరిగా ఏమైనా చెప్పాలనుకుంటున్నావా అని అడుగుతాడు. అప్పుడు జాను ఆ అమ్మాయిని కాపాడలేకపోయానన్న బాధ అతని మాటల్లో కనిపిస్తుంది. అప్పుడు అతని ముఖానికి గుడ్డ కప్పబోతూ ఉండగా జాను, నా ముఖానికి గుడ్డ కప్పకండి ప్లీజ్, నాకు చీకటంటే భయం అని చిన్నపిల్లల్లా అడుగుతాడు. ఆ మాట విన్న పాల్ అతని కోరికని మన్నిస్తాడు. ఒక నిర్దోషిని, ఒక దైవ స్వరూపుణ్ణి తమ చేతులతో చంపుతున్నామన్న బాధతో అక్కడ ఉన్న గార్డులందరికీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. పాల్ చివరిసారిగా జాన్కి షేక్ హ్యాండ్ ఇస్తాడు. ఆ స్పర్శతో జాన్ తన మనసుతో పాల్తో మాట్లాడతాడు. ఆ ఇద్దరు అమ్మాయిల్ని ఎలాగైతే చంపారో అలా ఈ ప్రపంచంలో ప్రతి చోట చెడు జరుగుతూనే ఉంది. మనుషులు ఒకరిపై ఒకరు ద్వేషం పెంచుకుంటున్నారు. ఆ బాధను నేను ఇక భరించలేను అని చెప్తాడు. తర్వాత ఎలక్ట్రిక్ చైర్ని ఆన్ చేయమని ఆర్డర్ ఇవ్వడానికి పాల్ నరకం అనుభవిస్తాడు. కానీ చివరికి బరువెక్కిన గుండెతో ఆర్డర్ ఇవ్వాల్సి వస్తుంది. పాపం John Coffey ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. కట్ చేస్తే మనం ముసలివాడైన పాల్ని చూస్తాం. అతను ఈ కథ మొత్తాన్ని తన స్నేహితురాలైన ఎలీకి చెప్తూ ఉంటాడు. అదే మా చివరి ఉరిశిక్ష. ఆ సంఘటన జరిగిన తర్వాత మేమందరం మైనర్ ఖైదీలు ఉండే జైలుకి ట్రాన్స్ఫర్ చేయించుకున్నాం. వాళ్ళని చదివించి మంచి వాళ్ళుగా మార్చడానికి ప్రయత్నం చేశామని చెప్తాడు. కానీ ఎలీకి ఈ కథ నమ్మశక్యంగా అనిపించదు. అయితే ఆమెకి నమ్మకం కలిగించడానికి పాల్ ఆమెని తనతో పాటు వాక్కి తీసుకెళ్తాడు. రోజు అతను వెళ్ళి ఒక పాత చెక్క ఇంటికి వాళ్ళు చేరుకుంటారు. లోపలికి వెళ్ళి చూడగానే ఎలీ షాక్ అయిపోతుంది. అక్కడ Mr. Jingles అంటే జైల్లోని ఆ ఎలుక ఇంకా బ్రతికే ఉంటుంది. పాల్ ఇప్పుడు అసలు నిజం చెప్తాడు. ఆ రోజు జాన్ ఆ ఎలుకను బాగు చేస్తున్నప్పుడు తన శక్తిలో కొంత భాగాన్ని తనకి ఇచ్చే ఉంటాడు. అందుకే అది ఇంకా బ్రతికుంది. అంతేకాదు, ఆ రోజు జాన్ విలియం చేసిన నేరాన్ని నాకు చూపించినప్పుడు బహుశా తన శక్తిలో తెలియకుండానే కొంత భాగం నాలోకి కూడా పంపాడు. నా వయసు ఇప్పుడు 108 సంవత్సరాలు అని పాల్ చెప్తాడు. నేను చాలా సుదీర్ఘమైన జీవితాన్ని చూశాను. నా కుటుంబ సభ్యులందరూ నా కళ్ళ ముందే చనిపోయారు. నా భార్య, నా పిల్లలు, చివరికి నువ్వు కూడా ఏదో ఒక రోజు నన్ను విడిచి వెళ్ళిపోతావు. దేవుడు లాంటి జాన్ని చనిపోవడానికి అనుమతించినందుకు బహుశా ఇదే నాకు దేవుడిచ్చిన శిక్ష.
ఇదే నా ప్రాయశ్చిత్తం. అయితే కొన్ని రోజుల తర్వాత ఎలి కూడా చనిపోతుంది. ఇప్పుడు పాల్ మంచం మీద పడుకుని తన జీవితంలోకి వచ్చి వెళ్ళిన ప్రతి ఒక్కరిని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఒక చిన్న ఎలుకకే జాన్ అంత సుదీర్ఘమైన జీవితాన్ని ఇచ్చినప్పుడు ఇక మనిషినైనా నేను ఇంకెన్ని వందల సంవత్సరాలు బ్రతకాలి అని తన శిక్ష ఎప్పుడు ముగుస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఈ సీన్తోనే మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.